రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వ్యవస్థను అత్యంత ఏమంటాం అత్యంత దారుణంగా దాన్ని ధ్వంసం చేసి పారేసింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థను అత్యంత దారుణంగా నాశనం చేసి పారేసింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థను ప్రయోగించి ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారు. నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు. నా ఫోన్ ట్యాప్ చేసినట్టుగా నేను పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదు. ఓకే, పోలీసులు పట్టించుకోలేదు. అండ్ ప్రణీత్ రావు అనే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసే వ్యక్తికి హఠాత్తుగా డిఎస్పీ ప్రమోషన్, యాక్సిలరీ ప్రమోషన్ ఇవ్వడం అనేది అది చట్ట వ్యతిరేకమైన చర్య. kcr బంధువు కనుక ఆయనకి ఇచ్చారు. ఇవన్నీ కూడా చెప్పింది ఎవరంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి RS Praveen Kumar. RS Praveen Kumar Bahujan Samaj పార్టీకి తెలంగాణ బాధ్యుడిగా ఉన్న కాలంలో ఆయన చేసిన ఆరోపణలు ఇవన్నీ. kcr పైన చేశాడు, kcr ప్రభుత్వం పైన చేశాడు, kcr ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనితీరును ఆయన విమర్శించాడు. సీన్ కట్ చేస్తే ఎన్నికల తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయిన తర్వాత సోమవారం నాడు ఆయన ఒక ఎక్స్లో ఒక పోస్ట్ చేశాడు. అందులో ఏముందంటే, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దేశ భద్రతను కాంగ్రెస్ పార్టీ బజార్లో పెట్టింది, బజార్లో తాకట్టు పెట్టింది. ఇది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో దేశ భద్రత చూడండి, దేశ భద్రతను బజార్లో తాకట్టు పెట్టింది. కాంగ్రెస్ పార్టీ బాధ్యత రాహిత్యం వల్ల శత్రు దేశాలకు కూడా మన రహస్య వ్యవస్థల గురించి తెలిసిపోయింది అని ఆయన పోస్ట్ చేశాడు. ఇప్పుడు బీఎస్పీలో ఉన్నప్పుడు ఒక మాట, బీఆర్ఎస్లో చేరిన తర్వాత ఒక మాట. ఆయన అప్పుడు బీఆర్ఎస్ నాయకుడిగా ఉన్నప్పుడు, సారీ బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పైన చాలా విమర్శలు చేశాడు, ఆరోపణలు చేశాడు. ఇప్పుడు ఆయన స్వయంగా బీఆర్ఎస్ పార్టీలో చేరాడు కనుక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఎట్లా సమర్థిస్తాడో చూడాలి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్, తన ఫోన్ కూడా ట్యాప్ చేశారు, తన సంభాషణలు విన్నారు అని ఆరోపించడమే కాకుండా పోలీసులకు ఫిర్యాదు కూడా చేసినందువల్ల ఆయనను సిట్ పిలుస్తోంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏర్పాటైందో ఆ సిట్ బహుశా రేపు ఎల్లుండో ఈ ప్రవీణ్ కుమార్ను పిలవబోతోంది. నాయన, నువ్వు ఆ రోజు మరి ఫలానా రోజు నువ్వు ఫిర్యాదు చేశావు, నీ ఫోన్ ఎవరు ట్యాప్ చేశారని అనుకుంటున్నావు, లేకపోతే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నీకున్న సమాచారం ఏంటి, వివరాలు ఏంటి, ఏ ఫోన్ ట్యాప్ చేశారు, ఏ నెంబరు, ఏమి కథ అనేది మొత్తం ఆయనను అడిగే అవకాశాలు ఉన్నాయి. సో అప్పుడు ఆయన ఏం చెప్తాడో మనం చూడాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఇష్యూ అవుతుంది. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళందరూ మనకు తెలుసు, ఎవరు చేశారో వాళ్ళు ఒప్పుకున్నారు కూడా. అది ప్రణీత్ రావా, భుజంగరావా, లేకపోతే తిరుపతి అన్ననా, లేకపోతే రాధాకృష్ణ రావా, లేకపోతే ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణ్ రావా, వీళ్ళంతా తెలుసు. ఈ టీంకు సారథ్యం వహించిన వ్యక్తి మాజీ ఐపీఎస్ అధికారి, స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు. ఆయన అమెరికా నుంచి ఈ మధ్యన వచ్చాడు. ఆయనను 3 సార్లు 4 సార్లు సిట్ విచారణ జరిపింది. సిట్ అడిగిన ప్రశ్నలకు ఆయన కొన్నిసార్లు జవాబులు ఇచ్చాడు, కొన్నిసార్లు జవాబు ఇవ్వలేదు. నిన్న మొన్నను తన మొబైల్ ఫోన్ను అట్లాగే ల్యాప్టాప్లను సిట్కు సమర్పించినట్టుగా వార్తలు పత్రికలో వచ్చాయి. సరే, ఇప్పుడు ఇక మనం మాట్లాడవలసింది అంటే RS Praveen Kumar గురించి మాట్లాడాలి. ఇప్పుడు RS Praveen కుమార్ను సిట్ పిలిస్తే, విచారణ జరిపితే వాళ్ళు వేసే ప్రశ్నలకు ఆయన ఎటువంటి జవాబులు ఇస్తాడో చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలోనే ఆయన కంప్లైంట్ చేశాడు, తన ఫోన్ ట్యాప్ అయినట్టుగా కంప్లైంట్ చేశాడు. సో దానికి కట్టుబడి ఉండాలి. నా ఫోన్ ట్యాప్ కాలేదు అనో, లేకుంటే నేను ఫోన్ ట్యాపింగ్ జరిగిందని అనుకున్నాననో, లేకుంటే భ్రమపడ్డాననో, లేకుంటే ఇంకో రకంగా మాట్లాడడానికి వీల్లేదు. తర్వాత ఆయన ఈ పోస్ట్లో, ఎక్స్లో చేసిన పోస్టు ఇది చాలా, అంటే ఒక ఐపీఎస్ అధికారిగా పనిచేసిన వ్యక్తి ఇదైతే కామెంట్ చేశాడో ఇదైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకైతే. ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా చదువుకొని వచ్చాడు, చాలా గొప్ప చదువుకున్నవాడు, ఉన్నత విద్యావంతుడు అండ్ ఇవన్నీ ఉన్నాయి క్వాలిటీస్. కానీ బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ భజనపరుడుగా మారడం అన్నది నాలాంటి వాడికి ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే నాకు ప్రవీణ్ కుమార్ చాలా పరిచయం, ఓ 20-25 ఏళ్ళ నుంచి పరిచయమే. కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దేశ భద్రతను కాంగ్రెస్ పార్టీ ఎట్లా భద్రత పెట్టిందో మనకు తెలియదు. అది ప్రవీణ్ కుమార్కి తెలిసి ఉండాలి. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ చాలా జ్ఞాని, ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, జ్ఞాని కనుక ఆయన తెలిసి ఉండాలి. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనే ఇష్యూ ఏదైతే ఉందో అది బయటకు రాగానే దానిపైన విచారణకు సిట్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమించారు. ఆ సిట్టు విచారణ జరుపుతోంది. అట్లాగే ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరి ఫోన్లు అయితే ట్యాప్ అయినట్టుగా ఆ కాల్ డేటాను బట్టి సిట్ గుర్తించిందో వాళ్ళందరినీ కూడా పిలిచి వాంగ్మూలాలు సేకరిస్తోంది. చాలామంది చాలా రకాలుగా చెప్పారు, ఎట్లా ఫోన్లు ట్యాప్ అయ్యాయి ఏంటి ఇదంతా కూడా వాళ్ళు చెప్పారు. బేస్డ్ ఆన్ that, అంటే ఆ వాంగ్మూలాల ఆధారంగా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. మళ్ళీ ప్రభాకర్రావును పిలిచి, ప్రణీతరావును పిలిచి, మరొకరిని పిలిచి వాళ్ళు విచారణ జరుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళంతా నిందితులు. ఈ నిందితులు ఎవరు? నిందితులు వేరు, బాధితులు వేరు. ఇక్కడ ఈ నిందితులేమో అప్పట్లో అంటే బీఆర్ఎస్ హయాంలో ఎవరైతే ఎస్ఐబిలో పనిచేశారో ఆ ముఠా, ఆ టీం నిందితులుగా ఉన్నారు. సో బాధితులలో చాలామంది ప్రముఖులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు అండ్ ఇంకా చాలా చాలామంది వ్యాపారవేత్తలు చాలామంది ఉన్నారు. అదొక ఇష్యూ. మరి ఒక మాజీ ఐపీఎస్ అధికారిగా మరి ప్రవీణ్ కుమార్ ఎటువంటి జవాబులు ఇస్తాడో చూడాలి. ఆయన ఒక పోలీస్ అధికారిగా పనిచేశాడు. ఐపీఎస్ నుంచి ఆయన వీఆర్ఎస్ తీసుకున్నాడు, రాజకీయాల్లోకి వచ్చాడు. బహుజన సమాజ్ పార్టీలో ఇమడలేకపోయాడు, లేదా బహుజన సమాజ్ పార్టీ బహుశా తెలంగాణ పాలిటిక్స్లో క్లిక్ కాదని అనుకున్నాడేమో తెలియదు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయాడు, kcr పంచన చేరాడు, భార్య ఉంది, మనకు అభ్యంతరం లేదు. ఎవరైనా సరే ఆయన స్వేచ్ఛ. రాజకీయంగా ఒక రాజకీయ అభిప్రాయం కలిగి ఉండడం అనేది భారతదేశంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉంది, అది భారత రాజ్యాంగం ఇచ్చింది. కనుక ఆయన బీఎస్పీలోకి చేరడం, బీఎస్పీ నుంచి బీఆర్ఎస్లోకి చేరడం అనేది ఆయన ఇష్టానికి సంబంధించి, ఆయన ఫ్రీడమ్కు సంబంధించి, మనం క్వశ్చన్ చేయడానికి లేదు. కానీ కొన్ని ఇష్యూస్లో అంటే ఇది చాలా, ఎందుకంటే ఆయన డిఫెన్స్లో పడవేసే ఇష్యూ ఇది. ఎందుకంటే ఆయన ఏ రకంగా జవాబిస్తాడనేది సహజంగానే ఆసక్తిని కలిగిస్తుంది. తన ఫోన్ ట్యాప్ అయిందని బీఆర్ఎస్ హయాంలో కంప్లైంట్ చేసిన వ్యక్తి, నీ ఫోన్ ట్యాప్ అయిందా కాలేదా అని రేపు పొద్దున సిట్ పిలిచి అడిగితే ఏం చెప్తారు? ఏ రకంగా ఫోన్ ట్యాప్ అయిందని అతనికి ఇన్ఫర్మేషన్ ఉంది, ఎట్లా తెలిసింది, అట్లాగే ఏ నెంబర్సు ట్యాప్ చేశారు, ఎవరు ట్యాప్ చేశారు, ఎందుకు ట్యాప్ చేసి ఉంటారు, ఇవన్నీ కూడా ప్రవీణ్ కుమార్ చెప్పాల్సి ఉంటుంది. అట్లాగే ఆయన చాలా ఆరోపణలు చేశాడు కదా, ఇంతకుముందు చెప్పా, ప్రణీత్రావు ప్రమోషన్ వగేరా వగేరా. అండ్ ఇవన్నీ కూడా వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రణీత్రావుకు అండ్ అదర్ టీమ్ ఎట్లా ట్యాప్ చేసింది, ఎందుకు ట్యాప్ చేసింది, ఎందుకంటే ఆయన రెసిడెన్షియల్ స్కూల్స్కు సంబంధించి ఆ సొసైటీ సెక్రటరీగా కూడా పనిచేశాడు. ఆయన చాలా కాలం పనిచేశాడు అండ్ చాలా గుర్తింపు తెచ్చుకున్నాడు. చాలా ప్రతిభావంతుడైన అధికారిగా కూడా kcr గుర్తించారు. కానీ ఆయన వీఆర్ఎస్ చేసుకొని డైరెక్ట్గా బీసీల రాజ్యాధికారం అనే ఒక పర్టికులర్ పాయింట్తో ఆయన బహుశా బహుజన సమాజ్ పార్టీలో చేరారు. సరే, అది కాలం కలిసినాక ఆయన బీఆర్ఎస్లో చేరాడు. ఇప్పుడు ఈ ఇష్యూ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఉందో దీంట్లో ఆయన ఏం జవాబు చెప్తాడన్నది ఇప్పుడు ఉత్కంఠను కలిగిస్తోంది. ఎందుకంటే సాధారణంగా మనకి ఇప్పటిదాకా తెలిసిన వాళ్ళలో, అంటే సిట్టు పిలిచిన వాళ్ళలో బీఆర్ఎస్ నాయకులు పెద్దగా లేనట్టు కనిపిస్తుంది. అంటే నెక్స్ట్ ఏమైనా వస్తారో, ఎవరైనా వస్తారో చూడాలి. మరి బీఆర్ఎస్ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకత్వమే ట్యాప్ చేయించిందని ఆరోపణలు ఉన్నాయి కనుక, ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వమే ట్యాప్ చేయించిందని ఆరోపణలు ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకుల ఫోన్లను ట్యాప్ చేసే అవకాశం లేదు. కానీ బీఆర్ఎస్ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని, లేకుంటే kcr కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని ఈ రకమైన ఇష్యూస్ కూడా బయటకు వస్తున్నాయి. ఈవెన్ రీసెంట్గా ఎమ్మెల్సీ కవిత ఒక ఛానల్ ఇంటర్వ్యూలో ఆ విషయం కూడా చెప్పారు.
తనకు సంబంధించిన కొంతమంది సమీప బంధువులకు, దగ్గరి మనుషులకు ఫోన్లు వచ్చాయని, ఎక్కడి నుంచి సిట్ నుంచి ఫోన్లు వచ్చాయని, మీ ఫోన్ ట్యాప్ అయినట్టుగా ఇక్కడ మా కాల్ డేటా రికార్డ్స్లో ఉన్నాయి, మీకు నోటీసులు పంపిస్తామని ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగా కవిత గారు ఒప్పుకున్నారు. అందువల్ల ఫోన్ ట్యాపింగ్కు ఎవరు మినహాయింపు కాలేదు. kcr కుటుంబ సభ్యులు, అట్లాగే kcr బంధువులు, ఆ బీఆర్ఎస్ పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరివి ట్యాప్ చేసి పారేశారు. సరే, ఇప్పుడు అవంతా కూడా అందులో ఏ ఏ విషయాలు బయటకు వస్తాయి, ఎవరెవరిని పిలుస్తారు ఏంటనేది పక్కన పెడితే ఇప్పుడు ప్రవీణ్ కుమార్ వంతు వచ్చింది. ప్రవీణ్ కుమార్ను బహుశా 1-2 రోజుల్లోనూ పిలిచే ఛాన్సెస్ ఉంటాయి. పిలిచిన తర్వాత ఆయన ఏం చెప్తాడు అనే దాన్ని బట్టి మళ్ళీ మనము విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. Thank you very much.